ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు మనం దేవుడు మాట్లాడేది ఏంటంటే, గుండె చెదరిన వారిని దేవుడు బాగు చేయ దేవుడు. ఏ విషయంలో చెదిరి ఉన్నావు? ఏ పరిస్థితిని బట్టి చెదిరి ఉన్నావు? నీ స్థితి ఎలాగున్నది? ఏ స్థితిలో చెదిరి ఉన్నా దేవుడు నిన్ను బాగు చేసేవాడు. ఎందుకంటే ఒక ఫ్యాన్ పాడవుతే ఫ్యాన్ బాగు చేయడానికి ఒక మానవుని ఏర్పరిచాము, ఒక జ్ఞానం కలిగిన వారిని ఏర్పరిచాము. మరి ఫ్యాను, ఫ్రిడ్జ్, ఏసీ ఇలాంటివి బాగు చేయటానికి ఒక మానవుడు ఉంటే, గుండెని ఏర్పరిచిన వాడు, నీ అవయవాల్ని ఏర్పరిచిన వాడు నిన్ను బాగు చేయడానికి దేవుడు ఉన్నాడమ్మా. దేవుడు లేడనుకోవద్దు, దేవుడు ఉన్నాడు. దేవుడే నీకు కార్యము చేస్తాడు. ఎవ్వరూ చేయలేరు, ఎవ్వరు ఏ మానవుని బాగు చేయలేరు. అందుకే కీర్తనలో 147వ అధ్యాయంలో 2వ వచనంలో గుండె చెదరిన వారిని నేను బాగు చేసే దేవుడు అంటున్నాడు. ఏ స్థితిలో చెదిరి ఉన్నావో, ఏ పరిస్థితిని బట్టి పాడై ఉన్నావో నిన్ను బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీ పరిస్థితిని ఆయన చేతిలో పెడతావా? ఆయన చేతిలో పెడితే నిన్ను బాగు చేసి, నీ స్థితిగతిని మార్చి, నిన్ను అనేక మందిలో తలాగా ఉంచి సాక్షిగా నిలబెడతారు. సరేనా? మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మేము చెదిరి ఉన్నాం, చెదిరిన వారిని బాగు చేస్తానన్నావు, నీ చేతిలో పెడుతున్నా. ఏ ఒక్కరూ మమ్మల్ని బాగు చేయలేదు, నీవు చేస్తావని నమ్మకంతో మీ చేతిలో పెడుతున్నా. అద్భుతము చేసినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.